Welcome to our channel. వేద జ్యోతిష శాస్త్రంలో నవగ్రహాల్లో దేనికైనా ప్రత్యేకమైనవి. ఈ యొక్క నవగ్రహాల్లో శనిగ్రహానికి ఉండే ప్రాధాన్యత ఎంత అంతా కాదు. శనిదేవుని క్రమశిక్షణకు మారుపేరుగా చెప్తారు. న్యాయదేవుడైన శని మన ఫలాలను అందిస్తాడు. అటువంటి శనిదేవుడు జూలై నెలలో తిరోగమనం చెందబోతూ ఉన్నాడు. ప్రస్తుతం మీనరాశిలో సంచరిస్తున్న శనిదేవుడు మీనరాశిలో తిరోగమనం చెందితే మనకి ప్రయోజనాలు ఇవ్వబోతూ ఉన్నాడు. మీనరాశిలో శని తిరోగమన సంచారం కొన్ని రాశుల వారి సుఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో ఆయా రాశులకు ఏ పని చేసినా అద్భుతంగా కలిసి వస్తుంది. మీనరాశిలో శని తిరోగమన సంచారం నవంబర్ 15 నుంచి కొనసాగుతుంది. అప్పటి వరకు తిరోగమనం కారణంగా అదృష్టం పొందే రాశులు ఏంటో ఇప్పుడు మనం ప్రస్తుతం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కన్యారాశి వారు. మీనరాశిలో శనిగ్రహ తిరోగమన సంచారం కన్యారాశి జాతకులకు అదృష్టాన్ని ఇస్తుంది. కన్యారాశి జాతకుల యొక్క సమయంలో ఏ పని సాధించినా విజయాన్ని సాధిస్తారు. శని తిరోగమనంలో వీరికి ప్రయత్నాలు ఇస్తుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి కలిసి వస్తుంది. నూతన ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కన్యారాశి జాతకులు జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. ఇది ఆర్థిక పురోగతి కలిగించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మకర రాశి వారికి శని తిరోగమన సంచారం సానుకూల ఫలితాలు ఇస్తుంది. మకర రాశి జాతకులు ఈ సమయంలో ఏ పని చేసినా శుభాలే కలుగుతాయి. కుటుంబ సభ్యుల మద్దతు పొందుతారు. ఆర్థికంగా సమయంలో లాభదాయకంగా ఉంటుంది. ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. విద్యార్థులకు ఈ యొక్క సమయంలో చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఉద్యోగంలో సమయంలో కలిసి రాబోయే అవకాశాలు చాలా అవకాశాలే కనిపిస్తూ ఉన్నాయి. మీనరాశి జాతకులకు కూడా శని తిరోగమన సంచారం విపరీతమైనటువంటి యోగాలను ఇస్తుంది. ఈ సమయంలో విదేశాల్లో ఉద్యోగాలు వ్యాపారాలు చేసే వారికి లాభదాయకంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో సంబంధాలు మెరుగుపడతాయి. జీవితంలో అనుకూలమైన మార్పులు ఉంటాయి. మీనరాశి వారి కెరీర్లో పురోగతి వస్తాయి. విజయాలు సాధించే అవకాశాలు ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.